శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు కర్కాటక రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఏ విధమైన లాభాలున్నాయి, ఏ విధమైన నష్టాలున్నాయి అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ కర్కాటక రాశి అధిపతి వచ్చేసి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వారు ఎవరైనా కానివ్వండి, వారి జీవితంలో ప్రతి చిన్న విషయానికి ఆనందపడతారు, ప్రతి చిన్న విషయానికి సంతోషపడుతూ ఉంటారు. వారి యొక్క లక్షణం అది, దాన్ని మనం ఏమి చేయలేము. కానీ కర్కాటక రాశి వారు ఎవరైనా కానీ మంచి మనస్సు కలిగి, మంచి బుద్ధి కలిగి, జ్ఞానాన్ని కలిగి ఉంటారండి. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారు పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదాలు, అలాగే ఆశ్లేష 4 పాదాలు కలుపుకుంటే కర్కాటక రాశిలోకి వస్తారు. ఈ కర్కాటక రాశి వారు వీరి యొక్క ఈ పునర్వసు 1వ పాదం వారు ఎవరైతే ఉంటారో వారు కనకపుష్య రాగాన్ని కనుక ధరిస్తే నక్షత్రాధిపతి ప్రకారంగా అద్భుతంగా ఉంటుంది. అలాగే పుష్యమి 4 పాదాల వారు, 1 2 3 4 పాదాల వారు, వారి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి వారి నీలాన్ని ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఆశ్లేష 4 పాదాల వారు, వారు కూడా బుధుడు వారి నక్షత్రాధిపతి కాబట్టి పచ్చని ధరిస్తే బాగా ఉంటుంది. ఇకపోతే ఈ జూలై మాసంలో గ్రహ సంచారం వల్ల వీరికి ఏ విధమైన లాభాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయని నాకు తెలిసిన జ్ఞానం ప్రకారంగా మీకు తెలియజేస్తాను. వీరికి ఒకే ఒక గ్రహం అండి, శుక్రుడు ఒక్కటే కలిసి వస్తున్నాడు. మిగతా గ్రహాలేవి కూడా వీరికి పనిచేయట్లేదు. ఒక శుక్రుడే బాగా వస్తున్నాడు. ఇటు రవి కలిసి రావట్లేదు, కుజుడు కలిసి రావట్లేదు, బుధుడు కలిసి రావట్లేదు, గురువు అసలే లేదు, శని కూడా కలిసి రావట్లేదు, రాహు కూడా కలిసి రావట్లేదు, కేతు కూడా కలిసి రావట్లేదు. మొన్నటి వరకు వీరికి అష్టమంలో శని ఉండి చాలా ఇబ్బంది ఎదుర్కొన్నారు. అయినా ఇప్పుడు మాత్రం వీరికి ఆ అష్టమ శని వెళ్ళిపోయింది, కొంత బాధ తగ్గుతుంది. ఆ శని వల్ల చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. దాంతోపాటు వీరికి వివాహాలు కూడా ఆలస్యమైపోయాయి. ఇప్పుడు కూడా గురుబలం లేదు, కానీ శుక్రుడు కొంత లాభకారిగా ఉన్నాడు కాబట్టి మీరు ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తానికి ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో వీరికి చెప్పుకోదగ్గ విషయాలు మాత్రం ఏమీ లేదు. అంతా సామాన్యంగానే ఉంటుంది, అంత నష్టము ఉండదు, అంత లాభం ఉండదు.
కాకపోతే రెండో వారంలో అంటే జూలై 15వ తారీఖు నుంచి వీరికి వారం రోజుల పాటు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైనా పనులుంటే మీరు సజావుగా చేసుకోండి, సరిపోతుంది. కానీ పెద్ద పనులు మాత్రం ఏమీ చేయకూడదు, ఎందుకంటే అంత ఉపయోగకరంగా ఉండకపోవచ్చును. మీకు రావాల్సిన బాకీలు ఏవైనా ఉంటే అవి పెండింగ్లో ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మందకోడిగానే ఉంటాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. దూరపు బంధువుల నుంచి కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇంటిలో యజమాని అయితే ఎవరో ఉంటారో వారి కష్టాలు మాత్రం తగ్గే అవకాశం లేదు. ఇకపోతే సంతాన విషయంలో కొంత ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీరు ఎంతగా ఆశిస్తారో సంతాన విషయంలో ఆ విషయాలు పూర్తి స్థాయిలో మీకు అందకపోవచ్చును. అనుకున్న సమయానికి డబ్బులు కూడా రాకపోవచ్చును. ఇకపోతే వివాహం విషయంలో వెంపర్లాడుతున్న ఈ కర్కాటక రాశి వారికి అనుకున్నంత సంబంధాలు రావు. ఈ మాసంలో సంబంధాలు సరిగా రావు. నా ఉద్దేశంలో సంబంధాల విషయాలలో ఏవైనా ఉంటే మీరు ఆగస్టులో పెట్టుకోండి. ఈ మాసంలో మాత్రం అవి కుదరవు. ఒక పద్ధతిగా చెప్పాలంటే ఈ మాసం కూడా మంచిది కాదు. దాంతోపాటు గోచారం కూడా సరిగా లేదు కాబట్టి, ఏ గ్రహం కూడా సరిగా లేదు కాబట్టి మీరు తగు జాగ్రత్తల్లో ఉండవలసిన అవసరం ఉంది. ఇకపోతే ఇది మొత్తానికి మిశ్రమ ఫలితాలు, అంత చెప్పుకోదగ్గ ఫలితాలు ఏమీ లేవు. అంత బాగా లేదు అని చెప్పలేను, బాగా ఉన్నదని చెప్పలేను. ఇక వివాహాలు కాకుండా బాధపడుతున్న యువతి యువకులకు మరి ఎందుకు జరగట్లేదు, అన్నీ ఉండి కూడా మరి ఎందుకు వివాహాలు జరగట్లేదు అన్న అంశానికి వస్తే, నా దృష్టిలో వారి జాతకాలలో కొన్ని దోషాలు ఉంటాయి. కొన్నింటిని మీకు గుర్తు చేస్తాను. అవి ఒకటి కాలసర్పదోషం అని ఒకటి ఉంటుంది. ఈ కాలసర్పదోషం అంటే గ్రహాలన్నీ కూడా ఒకే వైపుగా ఉండి మధ్యలో గ్రహాలన్నీ బంధించబడి ఉంటాయి. దానివల్ల ఏడవ ఇంటిలో కేతువు కనుక కానీ లేదా రాహు కనుక ఉండి ఇక్కడ లగ్నంలో కనుక రాహు కానీ కేతు కానీ ఉంటే అది వివాహానికి వారికి ఆలస్యమైపోతూ ఉంటుంది. దానికి సరైన పరిష్కార మార్గాన్ని తెలుసుకొని ఉంటే వివాహం తప్పనిసరిగా అవుతూ ఉంటుంది. ఇకపోతే పితృదోషాలు, మేము ఎవరికి తల్లిదండ్రులకు హాని చేయలేదండి, కానీ మాకు పితృదోషాలు అని అనుకుంటున్నాం, ఒకరు చెప్తే విన్నాం, అవి ఎలా ఉంటాయి? పితృదోషాలంటే మీరు ఇప్పుడు మీ తల్లిదండ్రులకు చేసిన దోషాలు కాదండి, గత జన్మలో జరిగిన పాపాల వల్ల పితృదోషాలు అవి వస్తూ ఉంటాయి. దాన్ని తెలుసుకోవడానికి మీ జాతకములో 9వ భాగం అంటే లగ్నం నుంచి 9వ ఇంట్లో ఏ గ్రహం ఉంది, దాన్ని ఏ విధంగా జరిగింది, దాని పరిష్కారం మార్గం చాలా సులువుగా దాన్ని తీసేసుకుంటే బ్రహ్మాండంగా జరిగిపోతుంది. ఇకపోతే మనము ఈ వివాహాలు కాకుండా లేదా వ్యాపారం నడవకుండా లేదా ఆర్థిక వెసులుబాట్లు కాకుండా ఇవన్నిటికీ ఒక పరిష్కార మార్గం, చక్కని పరిష్కార మార్గం నేను ఒకటి సూచిస్తాను. ఎవరైనా కానీ దైవాన్ని ఆశ్రయిస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ప్రతి ఒక్క జ్యోతిష్య దోషాలకు సరైన పరిష్కార మార్గాలు కూడా ఋషులు చెప్పడం జరిగింది. కేవలం అలా వదిలేసి నీకు ఇలా జరుగుతుందని వారు చెప్పలేదు. ఈ విధంగా మీరు వెళ్ళండి అని మనకు దారిని చూపెట్టారు. ఆ దారి ప్రకారంగా కనుక మనం వెళ్ళేది ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. వివాహాలు కాక రకరకాల దోషాలతో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే ఈ కింది నెంబర్కు ఒకసారి ఫోన్ చేసి మీ యొక్క జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. నాకున్న జ్ఞానం మేరకు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఆ దోషాన్ని ఏంటిదో పసిగడతాను, దానికి కావలసిన పరిహారాలు చెప్తాను. మీరు ఖచ్చితంగా విజయం సాధించగలరు. ఇకపోతే numerology, సంఖ్యాశాస్త్రం అని ఒక శాస్త్రం ఉంటుంది. మన పేరులో బలాన్ని కనుక పెంచుకునేది ఉంటే ఆ పేరు బలంతో మన అద్భుతాలు సృష్టిస్తాము. అది కూడా జ్యోతిష్యానికి సంబంధించింది, అది వేరు కాదు, ఇంటర్నేషనల్లో విదేశాలలో వచ్చింది కాదు, భారతదేశంలోనే పుట్టింది. మన పేరులో బలం ఉండేది ఉంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ కాబోతాం. అప్పుడు మనం ఏం చేస్తాం, నీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా నీకు ఉండబడే నేమ్ సరిగా ఉందా లేదా, దాన్ని సరైన వైబ్రేషన్లోకి మార్చి మిమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాం. మీ జాతక సమస్యలు, గోచార సమస్యలు, కుటుంబ సమస్యలు వీటన్నిటికీ జ్యోతిష శాస్త్రం <clears throat> పరిష్కారం చూపెడుతుంది. కాబట్టి మీకేదైనా సమస్యలు కనుక ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపెడతాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.